బండ్ల కూర ఉండండి, బండ్ల కూర గారు ఇప్పుడు అధ్యక్షుడు ఉండాలి, సర్వ సమాజం అందరూ వచ్చారా లేరు? సర్వ సమాజం సబ్జెక్ట్ మొత్తం తెలిసిన చెప్పండి, అట్లా కాదు.
భూమి పూజ కాదు, ప్రారంభోత్సవం.
లేదు, పక్కకి ఏదో వర్క్ జరుగుతున్నట్టు, ఏదో పొక్లిన్ వర్క్ జరుగుతున్నట్టు, పొక్లిన్ వర్క్ ఏదో జరుగుతున్నట్టు.
అప్పనండి
బ్లేడ్ బ్లేడ్ అంతా పిచ్చి మొక్కలు ఉండే కదా, బ్లేడ్ కూడా.
ఓకే.
నేను
నమస్తే, గుడ్ మార్నింగ్ సార్. ఇప్పుడు కాంప్లెక్స్ చెప్పకుండా చెప్పండి, ఏదైనా పద్ధతులు చెప్పండి. ఇప్పుడు ఆరు మీద తిట్టుడు, ఈడు మీద రాతుడు, అది అయిపోయింది. గాని తిట్టి ఇటు తిట్టి ఏమట్లేదు. ఇప్పుడు ఇవన్నీ దేని గురించి కట్టారు సార్?
ఇది వెజిటబుల్ మార్కెట్ సార్. మొత్తం 58 stalls ఉన్నాయి సార్.
వాళ్ళ stalls 58 stalls. Okay, చెప్పండి సార్. మీరు ఫ్రీగా చెప్పండి, As like your senior, your family member అనుకుని ఫీల్ అని చెప్పండి.
లేదు sir.
తాపక ఎమ్మెల్యే తర్వాత మాట్లాడదాం. ఎమ్మెల్యే
Sir, total 58 stalls ఉన్నాయి సార్ ఇక్కడ.
58 stalls
Yes sir, total estate near about 2 acres ఉంది సార్ ల్యాండ్ మొత్తం.
మొత్తం కంప్లీట్ ప్రొడక్షన్ ఉంది. Compound all four side.
Compound sir.
Okay, good good work అండి.
Sir, total cost sir
170 అయింది.
ఇంకా 1 crore రావాలి సార్ మనకు. అది
అంటే ఇప్పుడు మొత్తం vegetable market Pant road 175 work complete అయింది.
work అయింది సార్ మొత్తం.
బిల్లు కూడా కంప్లీట్ క్లియర్ అయిందా?
ఎస్ సార్, అయిపోయింది సార్.
ఈ 1 crore ఏమో ఫిషరీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి సార్.
ఇప్పుడు నా
ఇంకా మనం
అంటే మొదలు పెట్టలేదు పని.
వాళ్ళు ఇంకా మొదలు పెట్టలేదు.
అంటే ఒకవేళ ఫిషరీ మార్కెట్
కౌన్సిల్ తీర్మానం అయింది సార్. అది వాళ్ళకి తీర్మానం కావాలంటే ఇచ్చేసినాం.
తీర్మానం చేస్తే ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు 1 crore రావాలి.
వాళ్ళు 1 crore వస్తే అది చేసి స్టార్ట్ చేయాలి సార్.
అప్పుడు మళ్ళీ టెండర్ ప్రాసెస్ చేయాలి, కన్స్ట్రక్షన్ చేయాలి. అంటే ఇప్పుడు మనం మున్సిపల్ మన కంట్రోల్ చేయాలి.
మనం మనమన్నా వాళ్ళని ఎవరినో ఒకరు.
1 crore రండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ రండి. వీళ్ళు మాట్లాడడానికి మీరు చెప్పండి. మీరు మీదకి ఫోటో మంచిగా తీసుకున్నట్టు.
సైజ్ ఎంత sir stall?
First land protection ఉంది చాలు, దేవుడి దయ వల్ల.
యాక్చువల్ 4 ఎకర్ దింది అది.
పోయిందా?
దానికే సపరేట్ అది.
ఈ బ్లాక్ మొత్తం 36 స్టాల్స్ సార్.
ఇది రెండు.
ఆ బ్లాక్ 22.
ఇది రెండు.
కోల్డ్ స్టోరేజ్ ఉందా?
అంటే కట్టాం సార్, అంటే ఎక్విప్మెంట్స్ లేవు సార్.
మరి కోల్డ్ స్టోరేజ్ ఎట్లా అవుతుంది?
అంటే దాని పర్పస్ కట్టాం.
ఎంత సైజ్ ఉంది అది? దాని దాటా కావాలి. ఎందుకంటే రేపు తెల్లారి స్టాల్స్ పెట్టినప్పుడు ఇంకా ప్రొటెక్షన్ ఉంటుంది. ఎందుకంటే మిగిలిపోయిన కూరగాయలు అనుకో పాడు కాకుండా ఉంటాయి, వాళ్ళు టెన్షన్ పడరు. ఇప్పుడు ఒకవేళ తెచ్చుకుంటారు, ఒకరోజు పోయి తెచ్చుకుని ప్రిపేర్ పక్కన పల్లెలే కదా తెచ్చుకుంటారు, లేకపోతే హైదరాబాద్కి వెళ్తారా?
ఇక్కడనే లోకల్ సరౌండింగ్ సార్.
ఈ మధ్యన ఎట్లున్న సీను నీకు సీన్ అర్థమవుతలేదు. ఉదాహరణ మన రోడ్డు మీద పండ్లను తిరుగుతారు, నాకు తెలియదు అనుకుంటా మా ఫ్యాక్టరీ దగ్గర కూడా మంచిగా కొనుక్కుంటుంది. ఆడికి వెళ్ళి రైతులు పండించిన మనం కాదు, మేము కూడా హైదరాబాద్ నేను ఆడికి గడ్డ రంగులు పోతున్న రోడ్డు ఈడ ఆడ కొనుక్కోవడానికి ఉంటుంది. అయితే నేనేమంటా అంటే ఓకే, ఆ సైజులు కొద్దిగా దాన్ని మనం ఈ కోల్డ్ స్టోరేజ్ సంబంధించి దయచేసి ఈ సైజులో ఎక్విప్మెంట్స్ ఉంటాయి, దాన్ని నేను చెప్తాను, తీసుకుంటే దానికి మోర్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఒకరోజు మిగిలిపోయినా పాడు కాకుండా ఉంటుంది.
అది 20 by 15 ఉన్నది సార్.
20 by అంతవరకు పర్లేదు.
15 అంతే కోల్డ్ స్టోర్.
అది మీకు కావాలంటే
అధ్యక్షుడు
ఏం పేరు?
స్వామి నా
ఓకే సార్. అధ్యక్షుడు ఎంత ఉంటుంది? కార్యవర్గం ఏముంటుంది?
40 మంది ఉన్నారు.
40 మంది.
అంటే మేము వ్యాపారస్తులం.
వ్యాపారం
వ్యాపారస్తులం.
వ్యాపారస్తులకు మాత్రమే.
కాదు, వ్యాపారస్తులు.
రైతులు కాదు.
మారు పేరు ఉంటారు కదా.
వ్యాపారస్తులు.
వేరే గ్రామాలకు వెళ్ళి వచ్చి
రైతుల దగ్గర కొని అమ్మేటోళ్ళు.
రైతులది కాదు.
కాదు కాదు,
రైతులకు ఆలోచించినందుకు పెరగలరు. రైతులకు పెరుగు.
రైతులే ఉంటారు. రైతులు కూడా కాదు, వేణు కాదు.
ఒక నిమిషం ఆగండి. నాకు కొద్దిగా నాకు ఉంది కొద్దిగా నాకు రాకేష్ రెడ్డి నేను రైతులు రావాలి కదా మార్కెట్. మరి వీళ్ళంతా వీళ్ళు కమిషన్ ఏజెంట్ వచ్చింది, ఇంకొక 100 మంది పెడదాం, బతకని ఇంకొక 100 మంది. అయితే రైతులు రావాలి.
అంత బేరకాల కట్టించింది ఏం ఫాయిదా బాపు?
అగో ఇది రైతు పక్క.
బేరకాల కట్టించిన ఇది ఇప్పుడు ఏడాది పింఛన్ కాబట్టి
అది కాదు నేను చెప్పేది అంటే ఒకటి ఆయన అన్నది పదం ఇంపార్టెంట్. అట్లా నీ పేరేం నీ పేరేం చెప్పినావు?
స్వామి నా పేరు.
ఏమన్నాడు? ఏమన్నాడు?
రైతులు.
ఏమన్నాడు? మరిగా ఏమన్నాడు? ఏం ప్రెసిడెంట్, ఎట్లా ప్రెసిడెంట్ నువ్వు? రైతుల కడుపు కొట్టాడు.
అట్లా కాదే.
ఏమన్నాడు? పదం ఏమన్నాడు? రికార్డింగ్ చేయండి. పదం ఏమన్నాడు?
రైతుల అది రైతుల
ఇది కాదు కాదు, అలా కట్టించాడు రైతులకు కాదంటున్నాడు. రైతుల గురించి ఇది తెలుసా అది మీకు? మారు బేరకాలైతే బయట ఉండాలా? మారు బేరకాలు ఎట్లుంటారు మీరు?
మనకి ఇక్కడ అన్ని పోగలు ఉన్నాయి.
మనము బినమనకు నేను చిన్నప్పటి నుంచి ఇదే తిరిగినా. నేను ఈ బాలాజీ ఫ్యాక్టరీ సినిమా చూసినా, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, నేను స్కూల్లో చదువుకున్నా.
వీళ్ళు మనం రానియరు.
చేరనే కదా.
సమస్య మళ్ళీ మాట్లాడతాను. నేను అన్నా ఇప్పుడు నేను ఎవరో నాకు తెలియదు, ఎవరు మీద ఒక నిమిషం ఆగండి, మాట్లాడు ఫస్ట్, మాట్లాడమని చేయండి,
ఇదే ఊరు బాబు,
కొద్దిసేపు ఆగుండి.
మాట్లాడమని చేయండి. ఏ ఊరు?
ఇదే ఊరు బాబు.
నేను ఇప్పుడు నీ పేరు నాకు తెలుసా? ఒక అట్లా కాదే, నేను ఏమైనా మాట్లాడమన్నా?
తెలియదు తెలియదు
అలా కడుపులో బాధ చెప్తున్నారు. నేను రాజకీయం జీవన్ రెడ్డిని కాదు. అట్లా రాకముందే 20 మంది బ్రోకర్లను పెట్టి 30 మంది చెంచగాళ్ళని పెట్టి మాట్లాడమను, మాట్లాడి ఇటు చూసుకుంటే అటు మాట్లాడిపోతుంది కాదు. ఎవరికి జరగాలో న్యాయం వాళ్ళకే జరగాల. కాదు కొద్దిగా కష్టపడ్డారు మీలంటే కొంచెం షేర్ చేద్దాం దాన్ని, రైతులు వ్యాపారులు షేర్ చేద్దాం. అర్థమైందా? రైతుల పేరు మీద మేము కబ్జాలు చేస్తాము, యూనియన్లు పెడతామంటే కుదరదు. ఇప్పుడు 5 ఏళ్ళ దాకా కుదరదు, తర్వాత 5 ఏళ్ళ తర్వాత మీరు ఏం చేసుకుంటే చేసుకోండి. అర్థమైంది? నేను అన్నానా ఇప్పుడు కమిషనర్ గారు? నేను ఇప్పుడు అన్నానా? ఆయన ఒక రైతు బాధ అంటే ఇట్లా రైతులందరూ ఇదే బాధపడుతున్నారు. రైతుల గురించి కాదు ఇది, వీళ్ళ గురించి కట్టుకున్నారు అంటే కొన్ని రోజులు అయితే ఏమనుకుంటారు, ఎమ్మెల్యే గారి గురించి కట్టుకున్నారు అంటారు. ఇక మీతో పాటు మమ్మల్ని కూడా కలుపుతారు. నువ్వు ఆ చిటికాడ నాకు బోకే కట్టి ఏమంటారు దాన్ని, శాల్వా కప్పినావు అనుకో, ఫోటో పెట్టుకుంటావు. ఆ ఫోటో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా కుమ్మక్కండి అంటారు. కాబట్టి దాన్ని నాకు తెలుసు మొత్తం, నేను మార్కెట్ రాకముందు తెలుసు, నీ సంగతి తెలుసు, మీ అసోసియేషన్ సంగతి తెలుసు, అందరూ తెలుసు. తెలియకుండా వచ్చినా కూడా ఎట్లా
బాపు సార్. ఇది
బాబా నేను చెప్పే ఇప్పుడు నీకు పింఛన్ గురించి ఏంది
తాత మళ్ళీ మాట్లాడదాం.
పింఛను నాకు బంద్ చేసిండ్రు.
బంద్ చేసాను,
ఏడాది వచ్చిందే మళ్ళా ఆడ బ్యాంకులో బాగున్నా అని అటే కట్టు చేస్తున్నా, ఇస్తలేరు.
బంద్ చేశాను.
ఇప్పుడు నాకు కోటలు పోయాయి.
ఇప్పుడు బ్యాంక్లో ఇప్పుడు అట్లా కాదే, బ్యాంక్లో రుణమాఫీ అయిపోయింది. బ్యాంక్లో ఏమి ఏంటికి తీసుకున్నావు లోను?
నేను అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు తీసుకున్నా. ఆ మాటకి మరి ఏం చెప్తా అప్పుడు ఆరే ఇది రాజశేఖర్ ఉండే కదా, కట్టి రినివల్ చేసిన వాళ్ళకి మాఫీ చేయలే, మొత్తం కట్టనోడికి మాఫీ చేసిండు అయ్యా.
కాంగ్రెస్ లంగలే అలా మాట నమ్మినవు. అవును, అర్థం ఏమైంది?
అర్థం ఏమైంది?
అట్లా కాదే,
లంగల
ఇప్పుడు నన్ను అన్నది ఏంది, మొత్తం కట్టినోడు మంచోడు, అది కట్టినోడు లంగ అంటే ఎప్పుడే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి లంగలకి చేస్తుంది.
కట్టుకున్న ఇస్తాడు.
కాబట్టి సరే బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వద్దాం, మంచిగా చేద్దాం మనం.
చేసింది అయింది, అయిపోయింది కానీ అది కరెక్ట్. కానీ మరి దీనికి పింఛన్ ఎట్లా చేస్తాం?
ఇప్పుడు ఒకటి రైట్ మాట్లాడు.
జర జర మనకు రైతుల మార్కెట్ కాల ముందు
రైతులకు ఇప్పుడు మనకు
రైట్ అయితే
కోల్డ్ స్టోరేజ్ ఒకసారి
అట్లనే.
మిగిలిపోతే మళ్ళీ ఇట్లాంటి బెరకాలు వస్తారు, మారు బెరకాలు అటు ఇటు తిరుగుతుంది, అమ్ముడు పోదు, 10 రూపాయల చిత్త వీళ్ళు పోతాయి. ఆడ పాపం రైతు పండించి పండించి 4 నెలలు తోటలకు పోవాలా, కైకిలోడు వస్తాడు, మన్ను వస్తాడు, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. దాన్ని ఇలా ఆట ఆడుతూ ఉంటారు. ఇది కాదు, ఎక్కడైనా హైదరాబాద్ అయినా కానీ అమెరికాలో అయినా కానీ అట్లా ఉంటుంది. ఎవరి తెలివి వాడు వాడతాడు, కొడతారు కాబట్టి దీనికి మనకు ఫెసిలిటీస్ ఇచ్చినాం. మనం ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మిగిలిపోయినాయి పెట్టుకుంటారు, ఒక 1 వీక్ అది కూడా ఉంటాయి. టమాటాని కొద్దిగా మొత్తం కోల్డ్ స్టోరేజ్, నాకు కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి కాబట్టి బాగా అవగాహన. దానికి ఏంటంటే మన తెలివి, మన పవరు, మనది ఏదైనా మంచిగా కావాలి 10 మంది. ఇప్పుడు ఈ కూరగాయలు కీరగాయలు పాడు కాకుండా ఒక వారం రోజులు పెట్టుకున్నారు. వాడి ఇలా అమ్ముడు పోతున్నా ఆయన ఇప్పటికి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు లేదు అంటే ఏదో ఒక ధరకి అమ్మిపోతున్నారు. అది తోటలోకి పోవాలా పాడైపోతుంది. వీళ్ళు కూడా ఏం చేస్తారు అంటే వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఏదో ఒక ధరకు అమ్మేసుకుంటారు. హైదరాబాద్లో వాడు వీడు వస్తాడు, వీళ్ళు కూడా ఖరాబ్ అవుతాయి కదా. 100 రూపాయలు పెట్టుకుంటాడు, 100 రూపాయలు పెట్టలేక పాడేయలేక దాన్ని 200లకు అమ్ముతాడు. ఆ 200 హైదరాబాద్ పెట్టలేక 400 అవుతుంది, ఆరు సగం పాడైతుంది. తినేటోడికి ఎక్కదు. నేను ఒకరోజు అంకాపూర్కి వెళ్ళిపోతున్నా, ఉదాహరణ చెప్తున్నాను. టమాటాలు ఎందుకంటే పోతుంటే నాకు జనరల్గా తీసుకుపోయిన అలవాటు ఉండేది. మా అమ్మ కూడా బియ్యంతో ఇవి వద్దంటుండే, ఎందుకంటే నా కష్టంతో నేనే బతాను, ఇది అలవాటు ఉండదు నాకు. అంకాపూర్లో పోయేటప్పుడు టమాటాలు బాగా పోతున్నారు ఆ రోజు రూపాయి కిలో అని. అయితే నేను ఆ రోజు ఏం చేసిన, తార్నాక మీద పోతున్నాను, కొత్తపేట ఉండే నేను. తార్నాక దిగంగానే అప్పుడు సూపర్ మార్కెట్ ఉండే, 20 రూపాయల కిలో ఉన్నది. అంటే తినేటోడు సుఖపడతలేడు, పండించేటోడు సుఖపడతలేడు.